ఈ రోజు ఎల్ఐసి ఎంప్లాయిస్ యూనియన్ AIIEA పిలుపుమేరకు వన్ అవర్ వాకౌట్ సమ్మె జరిగింది. క్రింద తెలిపిన ఈ రెండు డిమాండ్స్ మీద class 3 and 4, third and fourth grade recruitment, AIIEA union recognition cadre ఉద్యోగ నియామకాలు జరగాలని మరియు యూనియన్ కు గుర్తింపు ఇవ్వాలని సమ్మె చేయడం జరిగింది. ఈ సమ్మె భారతదేశంలో ఉన్న ఎల్ఐసిలో పనిచేస్తున్నటువంటి 3, 4 ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి ఎన్ శివకుమార్, అధ్యక్షులు మనోజ్ కుమార్, ఉప కార్యదర్శులు నాగరాజు, అశోక్ కుమార్, గూడూరులో ఉన్న 3, 4 ఉద్యోగులందరూ పాల్గొన్నారు.
Believing, AIEA long live, AIEA long live, LICN unity long live, LICN unity long live, Working class unity long live, Working class unity long live,
long live, long live. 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 AIEA జిందాబాద్, ICU జిందాబాద్, SCZF జిందాబాద్. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. Class 3 and 4 recruitment we demand. Class 3 and 4 recruitment we demand. Class 3 and 4 recruitment we demand. AIEA recognition we demand. AIEA recognition we demand. AIEA recognition we demand. Dear friends, ఈరోజు మనం వన్ అవర్ వాకౌట్ స్ట్రైక్ చేస్తూ ఉన్నాము. ఈ స్ట్రైక్ మనందరికీ తెలిసిందే. ఇప్పటికి ఎన్నో సార్లు మనం స్ట్రైకులు చేస్తాం. మనకు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో పెట్టినాం, ఎన్ని స్ట్రైకులు చేసాము, ఎట్లా ఎట్లా చేసాము అనేది కూడా. ఇప్పుడు మనం స్ట్రైక్ ఈరోజు చేస్తున్నాం అంటే మనం కూడా పెట్టుబడి పెట్టినట్టే మనకి ఎంప్లాయీస్ అందరికి కూడా. ఇప్పుడు రిక్రూట్మెంట్ ఉంటేనే మనకి మనుగడ ఉంటుంది. రిక్రూట్మెంట్ లేకుండా ఉంటే మనకి వచ్చే కొందే రిక్రూట్మెంట్ లేకపోతే రిటైర్ అయ్యే వాళ్ళందరూ ఎక్కువ అయిపోతూ ఉన్నారు. రోజు రోజుకి రిటైర్మెంట్లు ఎక్కువ అయిపోతూ ఉన్నాయి. అందుకని ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అనేది కావాలి. మన యూనియన్కి అనేది ఒక రికగ్నేషన్ ఉండాలి. మన ఆల్ ఇండియాలో మన యూనియన్ చాలా పెద్ద యూనియన్ అయినా కూడా ఇన్ని సంవత్సరాల నుంచి మనకి రికగ్నేషన్ ఇవ్వలేదు. దానికని మేనేజ్మెంట్ని డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా మేనేజ్మెంట్ని, గవర్నమెంట్ని ఖచ్చితంగా class 3 and class 4 employees recruit చేయాలి, అవుట్సోర్సింగ్ తీసుకోకూడదు. అదేవిధంగా ఏఈఏకి గుర్తింపు ఇవ్వాలి, రికగ్నేషన్ ఇవ్వాలని మనం ఈరోజు ఈ వన్ అవర్ వాకౌట్ స్ట్రైక్ చేస్తూ ఉన్నాము. దీనికి ఇది మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఈ విజయవంతం చేసేదానికి అందరికీ ప్రతి ఒక్క కామ్రేడ్కి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రెసిడెంట్ గారు.
డేట్స్. ఈరోజు మన All India Insurance Employees Association all India లెవెల్లో ఈరోజు 1 hour walkout strike call for చేసింది. దానికి ముఖ్యంగా మన యొక్క క్లాస్ 3, 4 క్యాడర్లో రిక్రూట్మెంట్ కొరకు, అలాగే యూనియన్ గుర్తింపు కొరకు. యూనియన్ గుర్తింపు అనేది ఎందుకు అడుగుతుందంటే, లాస్ట్ జరిగిన వేజ్ రివిజన్లో మనం చూసే ఉంటాం. దాంట్లో ముఖ్యంగా చర్చలకి ఫిజికల్గా కాకుండా వర్చువల్గా మనల్ని పిలవడం జరిగింది. అది కూడా అందరితో కలిపి, మనల్ని విడిగా పిలవకుండా అందరితో కలిపి వర్చువల్ మోడ్లో జరపడం జరిగింది. దానికి కారణాలు ఏంటంటే, మన యూనియన్లో ఉన్నటువంటి టాప్ నాయకులు కూడా రిటైర్ అయిపోయి ఉన్నారు. రిటైర్ అయిన వాళ్ళకి అవకాశం లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు గుర్తింపు అనేది ఒకటి ఉంటే, ఆ గుర్తింపు ఉన్న సంఘాలని ప్రతి ఒక్కరిని కూడా అఫిషియల్గా మేనేజ్మెంట్ జరిపే చర్చల్లో అఫిషియల్గా మనకు అధికారం అనేది ఒకటి ఉంటుంది. ఆ అధికారం కోసం మనం ఈ పోరాటం అనేది చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు కూడా ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంక ముందు ముందు రాబోయే కార్యక్రమాలన్నింటినీ కూడా ఇదే విధంగా విజయవంతం చేస్తారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
Long live!
AIA long live!
Long live, long live!
SCZF long live!
Long live, long live!
SCZF long live!
Long live, long live!
ICU long live!
Long live, long live!
ICU long live!
Long live, long live!
Working class unity Zindabad!
Zindabad, Zindabad!
Working class unity Zindabad!
Zindabad, Zindabad!
AIA Zindabad!
Zindabad, Zindabad!
AIA long live!
Long live, long live!
SCZF long live!
Long live, long live!
SCZF Zindabad!
Zindabad, Zindabad!
ICU long live!
Long live, long live!
ICU Zindabad!
Zindabad, Zindabad! ZF Zindabad!
Zindabad, Zindabad!
AIA red salute!
Red salute, red salute!
ICU red salute!
Red salute, red salute!
SCZF red salute!
Red salute, red salute!
Class 3 and 4 recruitment we demand.
We demand, we demand.
Class 3, 4 and recruitment we demand.
We demand, we demand.
AIA recognition we demand.
We demand, we demand.
AIA recognition we demand.
We demand, we demand.
AIA recognition we demand.
We demand, we demand.
AIA Zindabad!
Zindabad, Zindabad!
AIA Zindabad!
Zindabad, Zindabad!
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
AIA red salute!
Red salute, red salute!
AIA red salute!
Red salute, red salute!
AIA long live!
Long live, long live!
AIA long live!
Long live, long live!
AIA Zindabad!
Zindabad, జిందాబాద్.
AIA జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.